क्या हुआ?
Mahesh Babu నామధేయస్య ధర్మపత్ని సమేతస్య Gautham Krishna నామధేయస్య సితార నామ్యాః సుకుటుంబస్య సభ్రాతృకస్య Padma నామ్యాః సుపుత్రకస్య అశోక్ నామధేయస్య సిద్ధార్థ నామధేయస్య ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం శ్రీ శబల సిద్ధ్యర్థం విశేష అర్చనం చ ఆరాధనం చ కరిష్యే. ఓం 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 సాయినాథాయ నమః. ఓం లక్ష్మీనారాయణాయ నమః. నమః. ఓం శేషసాయినే నమః. గోదావరి నమః. ఓం భక్తహృదయాయ నమః. సర్వహృదాయ నమః. కాలసర్పదమనాయ నమః. ఓం రుక్మిణే నమః. శ్రీకృష్ణ పరిమళ మంత్రపుష్పాంజలి సమర్పయామి. బోలో సాయినాథ్ మహారాజ్ కీ జై. ఆనంద కర్పూర నీరాజ.
ఆరోగ్యమావిధాశోభామానం మహీయతే సంవత్సరం
దీర్ఘమాయుః. భజేత్తాం భజేత్తాం అజేత్ భద్రుయాయ తం భజేదజేత్తాం భద్రుయాయ అజేదిత్యా అజేద్ తాం భద్రుయాయ భద్రుయాయ తాం తాం భద్రు ధర్మం త్వం ధృత్యా చ నియమేన చ సవైరాఘవశార్ద ధర్మస్త్వామభిరక్షతు.
ఓం యో వైతాం బ్రహ్మణో వేదైవైనం ప్రణయతే బ్రాహ్మణారుషేవతాః సర్వాభిరేవైనం దేవతా విరుద్ధ దేవతాస్తాः సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో దివే దివే.
మన ప్రియులు గౌరవ మన మధ్య ఉన్నారు. సంఘ బిడ్డలందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని.
మహనీయులు, పూజనీయులు అయినటువంటి శ్రీ మహేష్ బాబు గారిని మీరు ప్రేరేపించిన కారణం చేత మా తండ్రి, వారి తండ్రి గారి ప్రేమను పడిపుచ్చుకున్నటువంటి మహేష్ బాబు గారు ఈ పరిశ్రమలో వారు ఎంతగానో అభివృద్ధి చెందిన దాన్ని బట్టి మీకు వందనాలు తెలియజేస్తున్నాను. వారి వారి కుటుంబ సభ్యులను దీవించి మా గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు, రాజకీయ ప్రముఖులందరినీ కూడా కుటుంబ సమేతంగా ఆశీర్వదించి ప్రత్యేకంగా శ్రీ ఆత్మ దీవెన ఆశీర్వాదము ఈ దాసురాళ్ళ పైన, దాసుల పైన, వారి ప్రియ కుటుంబాల పైన నిలిచి ఉండును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవునికి స్తోత్రం.
కొంచెం అట్టుండు అన్న, కొంచెం అట్టుండు. శంకర్ కొంచెం వెనకను అన్న, కొంచెం చాలా కొంచెం వెనక్కు.
ఎంపీ గారి ఫోటోగ్రాఫర్ ఏమంటావు? ఎన్నైనా తెస్తాడు.
అదే కష్టం.
మమ్మల్ని నెడతారండి సార్, మమ్మల్ని నెడతారండి, అర్థం కాదు. జనం నెట్టండి, జనం. మేడం అటు జరగండి మేడం, కొంచెం అటు వెళ్ళండి మేడం.
ఎంఈఓ గారు శ్రీ రవికాంత్ గారు కూడా వేదిక మీద సవినయంగా ఆహ్వానిస్తారు. పాఠశాల ప్రధానోపాధ్యాయులు లలిత ప్రసాద్ గారు కావాల్సిందిగా ఎండిఓ గారిని
ఒకసారి నమస్కారం. మరి ఈరోజు మన బుర్రిపాలెం గ్రామాన్ని దత్తత అందరికీ కూడా సంతోషం. మరి సభ ప్రారంభించడానికి ముందు మీ అందరినీ సూపర్ స్టార్ కృష్ణ గారు ఎవరైతే ఎంతైతే మంచి పేరు, ఒక మనిషిగా ఎంత మంచి పేరుందో ఆయన సినీ రంగం అట్లా ఎన్ని కొత్త కొత్త వినూత్న పోకడలు సినీ రంగంలో ప్రవేశపెట్టారో అవందరూ మనకు తెలిసి. ఆయనకున్న ఏకైక బలం క్రమశిక్షణ. మనం కూడా ఈ గ్రామస్తులంగా ఒక చక్కని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దడానికి వచ్చినప్పుడు మన గ్రామం.
మన గ్రామంలో 83 డ్వాక్రా గ్రూప్ సరైన బిల్డింగ్ లేదండి. మీటింగులో ప్రతి నెల 2 సార్లు పెట్టుకోవాల్సి వస్తుంది. ఎక్కడ ఖాళీ లేక అవి ఆపేశారు. దానికోసం ఒక బిల్డింగ్ కావాలని మేము గ్రామ ప్రజలు కోరుకుంటున్నామండి. మాకు అంతకుముందు బ్యాంకు తెనాలిలో ఉండేదండి. మాకు అంతకుముందు బ్యాంకు తెనాలిలో అంటే మేము వర్షాకాలం అనుకున్నా ఎండాకాలం అనుకున్నా అక్కడికి పోయి డబ్బు కట్టుకోవాలంటే మాకు చాలా ఇబ్బందిగా ఉండేదండి. ఇప్పుడు మన గ్రామంలోనే మన కృష్ణ గారింట్లో బ్యాంకు పెట్టి మమ్మల్ని అందరినీ చాలా సుఖంగా జరిగేటట్టుగా చాలా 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 మాకు ఆనందంగా ఉందండి. అలా చేసినందుకు మా డ్వాక్రా గ్రూపులకు మాత్రం చాలా బాగుంది. గ్రామ ప్రజలు కూడా చాలా సుఖపడుతున్నారండి.
1985లో ఇప్పుడున్న ప్రధానమైన భవనం కృష్ణ గారి చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేయబడింది. తర్వాత మరి జయదేవ్ గారు 2014లో మా పార్లమెంటు సభ్యులుగా ఎన్నికైన తర్వాత ఇదే వేదిక మీద వారికి సన్మానం చేసిన తదుపరి మా పాఠశాల యొక్క నీడ్స్ వారికి తెలియజేసేటప్పుడు వారు మా పాఠశాలకు రెండు అదనపు గదులు, ఒక వంటగది, తర్వాత మరుగుదొడ్లు మంజూరు చేయించడం జరిగింది. అవన్నీ కూడా నిర్మాణం పూర్తి కాబడి ఓపెనింగ్ రెడీగా ఉన్నాయి. తర్వాత ఇంకా మా పాఠశాలకు అవసరమైన నీడ్స్ ఏంటంటే ముఖ్యంగా ఆట స్థలం మెరగజేయించడం, దాని చుట్టూ ప్రహరీ గోడ నిర్మించడం. తర్వాత ఇప్పుడు ప్రధాన భవనం 1985లో ప్రారంభం చేయబడిన తర్వాత దానికి మేజర్ మరమ్మతులు జరిగి ఉండలేదు. మరి ఈ సందర్భంగా వేదిక మీద ఉన్న అందరు సభ్యులకి నేను తెలియజేసేది, ముఖ్యంగా దానికి మరమ్మతులు చేయించవలసిందిగా అందరిని కూడా ఈ సభాముఖంగా కోరుతా ఉన్నాను. తర్వాత ఇంకా మా పాఠశాలకు అకాడమిక్ సైడ్ కానీ చూస్తే భరతనాట్యం కానీ, కుట్టు పని కానీ, కంప్యూటర్ కానీ ఇటువంటి విద్యలు నేర్పడానికి అకాడమిక్ ఇన్స్ట్రక్టర్స్ అనే పేరుతో మనకు కొంత స్టాఫ్ని కేటాయించితే పిల్లలందరూ కూడా సర్వతోముఖాభివృద్ధి చెందుతారని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఎమ్మెల్యే గారు యొక్క ఆశీస్సులతో ఈ గ్రామం మొత్తాన్ని కూడా ఈ రాష్ట్రంలోనే ఒక స్మార్ట్ గ్రామంగా
మీరు చూపిస్తున్న అభిమానము మాకు ఎప్పుడూ బలంగా గుర్తుగా ఉంటుంది. దానికి మీకు చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. బుర్రిపాలెంలో మా నాయనమ్మ నాగరత్నమ్మ గారు చాలా పనులు చేశారు. ఇప్పుడిప్పుడు మనకి స్మార్ట్ విలేజెస్ అవగాహన వస్తే ఆ రోజుల్లోనే ఆమె ఒక గుడి బడి ఉండాలనేసి చాలా ప్రయత్నాలు చేసి అవి నిర్మాణించడం చాలా సంతోషకరమైన విషయము.
అలాగే మాకు బంగారు బాబాయ్ ఇప్పుడు మా నాయనమ్మ గారు లేకపోయినా కూడా ఇక్కడ ఇల్లు కట్టి మమ్మల్ని ఎప్పుడు రమ్మని ఆహ్వానిస్తూ ఈ ఊరి మంచి చెడ్డలు మాకు ఎప్పుడు చెప్తూ ఉంటారు. ఆయన కూడా మేము చాలా రుణపడి ఉంటాము. మా పిన్ని ప్రమీల గారు ఫ్యామిలీ ఇక్కడ సాయిబాబా టెంపుల్ కి ల్యాండ్ డొనేట్ చేశారు. దానికి ఈ గ్రామస్తులు అందరూ ముందుకు వచ్చి దాన్ని కట్టి ఎంత బాగా దాన్ని మెయింటైన్ చేస్తున్నారో చూస్తా ఉంటే చాలా ఆనందకరంగా ఉంది. అలాగే మీ గ్రామంలో మీరు ఏ పని తీసుకున్నా ఒక కమిటీస్ గా ఫామ్ చేసి స్కూలు, టెంపుల్స్ అన్నిటికీ ముందు మీరు వచ్చి మీ పనులు మీరు చేసుకుంటే ఇంకా ఇంకా అభివృద్ధి చాలా పెరుగుతుందనేసి ఇంకొకసారి మీకు గుర్తు చేస్తున్నాను. నేను కంచలపాలెం గ్రామం దత్తతకు తీసుకున్నాను. అది పక్కన విలేజే. దానికోసం వచ్చి పోస్తూ ఉంటాను. నమ్రత గారు వస్తారు. మా తమ్ముడు మహేష్ బాబు ఇప్పుడు షూటింగ్లో బిజీగా ఉన్నారు, కానీ త్వరలోనే వచ్చి మిమ్మల్ని అందరినీ ఆదర్శిస్తారు. ఇంకా ఇప్పుడు మనం నమ్రత మేడంని మిమ్మల్ని కలిసి మాట్లాడమని కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. నేను యాక్చువల్గా తెలుగులో మాట్లాడుతున్నాను, బట్ నేను అనుకుంటున్నాను నాకు తెలుగు సరిగా రాదు. సో నేను ఇంగ్లీష్లో చెప్తాను, మీరు somebody will tell in Telugu. Sorry. Okay, ఒక నిమిషం. You can just first of all, I would like to thank MP Jayadev Garu, who's got me here, MLA Raja Garu, and all the other local leaders and officials whose names I'm not going to be able to say, but thank you very much for inviting me here, everybody.
మన గుంటూరు పార్లమెంటు సభ్యులు గౌరవనీయులు శ్రీ ఎంపీ గల్లా జయదేవ్ గారు.
ఒకటే మాట తెలుగులో చెప్తానండి, బాబుకి కూడా ఆ ఊరంటే చాలా ఇష్టం. Okay. At the outset, let me thank and congratulate the villagers of Burripalem for having shown so much hospitality, love and affection to the family of superstar Ghattamaneni Krishna Garu and his family members. We have adopted Burripalem village with the intention of making it a model village.
మొదటగా బుర్రిపాలెం గ్రామ ప్రజ బుర్రిపాలెం గ్రామానికి
Prince Mahesh Babu Garu actually was supposed to visit this village with me, but unfortunately today he can't come, but he will be coming here shortly, very, very soon.
యాక్చువల్గా ఆయన వినండి కొద్దిగా. యాక్చువల్గా ఇవాళ మహేష్ బాబు గారు, మేడం గారు అందరూ కలిపి వచ్చేటువంటి ప్లాన్ ఉంది. కానీ మీకు తెలుసు కదా, మహేష్ బాబు గారు
Naidu Garu has incepted the concept of smart village to motivate the people. The concept of Swachh Bharat, which is the brainchild of our Honorable Prime Minister Shri Narendra Modi ji, has gone to the masses and producing good results.
మన ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టినటువంటి
Smart village is not just about roads, drains and other infrastructure, but it is to improve the standard of living of the people living there. Also to motivate and create awareness amongst the public to have sustainable development.
Smart, అదేవిధంగా జీవన ప్రమాణాలను పెంచడం కొరకు, జీవన ప్రమాణాలను పెంచడం అంటే మనం ఆహారం కానీ ఆరోగ్యం కానీ అన్ని రంగాల్లోనూ కూడా జీవన ప్రమాణాలను పెంచడం కొరకు ఈ స్మార్ట్ విలేజ్ అనేటువంటి కార్యక్రమాన్ని ప్రభుత్వాలు ప్రవేశపెట్టినాయి.
Cleanliness is an important part of human life. Open defecation is the root cause of all evils with regard to health, and hence there is a need to eliminate open defecation. Under Swachh Bharat, every house should have a toilet, and we are making arrangements to construct toilets to each and every house over here.
Swachh Bharat కార్యక్రమం కింద next
<laughs> This will help in reducing diseases by 90% and thus reduce your high and thus reduce
reduce cost
reduce your costs.
అంటే హాస్పిటల్కి వెళ్లకుండా ఆరోగ్య ఖర్చులు మొత్తం కూడా లేకుండా ఉండాలంటే బాహ్య
There should be focus on reducing alcoholism, smoking, gutka and other substance abuses.
ఇవాళ సొసైటీలో
Okay. Education for all, 100% school attendance, adult literacy.
Literacy ప్రతి
There should be focus on respect for all, which means respecting people from all castes and religions, and especially respect for women and elders.
కుల మత వర్గ
In the entire village, and it has to be taken care of by each villager respectively and responsibly.
So
At the end, I would like to say that Gram Sabha should be regularly conducted by all the villagers, and it should include everyone from the village, elderly, SCs, women and youth.
తరచుగా
At the end, I would also like to make one last statement. Committees should be formed for all the things that have been told. The committee should consist of your villagers and all the activities should be handled by you.
ప్రతి కార్యక్రమాన్ని కూడా
I would like to thank every one of you who have come here today and shown so much love and affection, and I will see you soon once again, this time with Mahesh Babu Garu.
Thank you. మీకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకోవటం జరుగుతుందండి. మహేష్ బాబు గారితో కలిసి మేడం గారు త్వరలోనే పర్యటన ఉంటుంది. ఈ తడవ చాలా డీటెయిల్ గా ఉంటుంది. మీరు మేడం గారిని స్పీచ్ ఎంత శ్రద్ధతో. ఒక చిన్న అనౌన్స్మెంట్ దయచేసి, ఒకే ఒక నిమిషం. స్వచ్ఛ కమిటీలు ఏర్పాటు చేసుకుని నెక్స్ట్ డే మహేష్ బాబు గారు వచ్చినప్పుడు వీధులు తిరుగుతారు. ఏ వీధి అయితే పరిశుభ్రంగా ఉంటుందో ఆ వీధిలో ఉన్న
మరి ఈ కార్యక్రమాన్ని చాలా చక్కగా మహేష్ బాబు గారు, కృష్ణ గారు ఎంత క్రమశిక్షణతో జీవితాన్ని లీడ్ చేస్తారో వారి ఫ్యాన్స్.
We finish here. We finish here. I need that paper. I need that paper.
చెప్తానే ఉన్నా కదా స్వామి.
The purpose of my visit here. Okay. The purpose of my visit here is to survey the village, Burripalem, and to see what is a requirement by all the villagers and to understand their needs and to try and fulfill them. Next.
As per your observation and feedback, what are the main problems in this village and what you are going to address?
They've given us quite a few requirements, sir. So I think we are going to sit down, Jaidev Garu, Mahesh Babu Garu, Padma Garu, Madam here, so MLA Raja Garu, they will all sit together and they will discuss what is of supreme importance. And we have to ask the government to give us some funds as well to see it happen. So we're in the process of understanding the needs of the villagers and what is first, primarily most important.
On your physical observation, You are going around the village. So on your
Well, I think, like I've said in my speech as well, I think we need to make toilets for all the houses and make it, every household should have their own toilets. Open defecation is just something that is not hygienic. It breeds mosquitoes. It's not good for children. And I think every village, a smart village, needs that first, in my perspective. So that is on our list as of now.
school also you visited.
School, yes, the school is our school. It's Mahesh's grandmother's school and Padma Garu's grandmother's school. And we want to repair the school, and we want to make sure that all the children are comfortable. They can come to school. They can enjoy their days in school and spend the whole day without, I mean, without, you know, they, it's not, right now they probably are not very comfortable there. So we are trying to make it more comfortable for them.
When we expect Mahesh Babu's visit?
<laughs> Very soon, very soon. We haven't fixed a date yet, but very soon. Accompanying Jaydev Garu also. So they would be coming together. Any more questions, Andy?
ఈ just they want just me to talk a bit.
Yeah, I'm saying, yeah.
Yeah. ఇది ఈ దత్తత ప్రోగ్రాము ఈరోజు ప్రారంభమై ముందుకు సాగుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మహేష్ బాబు గారు, మా మరదలు నమ్రత ఇద్దరు కలిసి వాళ్ళకి మేము కూడా తోడుంటాము. ఈ గ్రామానికి ఏమేమి లోట్లు ఉన్నాయో అవి తీర్చడానికి మేమందరం సాయశక్తులా ప్రయత్నిస్తాము.
మీ దృష్టికి వచ్చినటువంటి సమస్యలు ఏమి ఉన్నాయి మేడం? ఈ రోజు వచ్చారు కదా, పబ్లిక్ మీకు తీసుకొచ్చినటువంటి సమస్యలు ఏమి?
సమస్యలు స్కూల్ని కొంచెం బాగా ఇంప్రూవ్ చేయాలా. మిగతా గ్రామం కంటే ఈ గ్రామస్తులు చాలా ఫార్వర్డ్గా ఉన్నారు అనిపిస్తుంది. ఆ సాయిబాబా టెంపుల్ కూడా ఈ గ్రామస్తులే ముందుకొచ్చి కట్టి దాన్ని చాలా బాగా మెయింటైన్ చేసుకుంటున్నారు. చిన్నపిన్ని గారు దానికి డొనేట్ చేశారు ఆ ల్యాండ్. కాబట్టి చాలా వరకు సగం పనులు చాలా సక్రమంగానే ఉన్నవి. వాటిని ఇంకా కొంచెం తీర్చిదిద్దడానికి మేము కృషి చేస్తాం.
ఇప్పుడు వైద్యశాల కావాలని చెప్పి ఇక్కడ ప్రజలు కోరుకుంటున్నారు. ఇక్కడ వైద్యశాల లేదని ఆల్రెడీ మీరు అక్కడ డొనేట్ చేసినటువంటి స్థలం కూడా ఉంది.
అవును అవును, దాన్ని ఫస్ట్ టేకప్ చేస్తాము. హెల్త్ సబ్ సెంటర్గా దాన్ని కొంచెం ఫెసిలిటీస్ని చూస్తాము సరిగ్గా జరిగేటట్టు.
I would like to make a mention here that 1.2 crore rupees have been sanctioned, and in that the Mandal funds are for 4 lakhs, the Zilla Parishad funds are 17 lakhs, the other departments are 14 lakhs, MP lads are 70 lakhs, NREGS is 15 lakhs. So it's a total of 1.2 crores have been sanctioned for our village.
Kancharapalem నేను చేస్తున్నాను.
Kancharapalem is our village. Yes, we are. See, it is, that will be announced. Like I said, we are trying to figure out the importances, the priorities that this village needs. What is first on its priority list. Based on that, we will make an assessment and we will disclose the amounts.
Less than 2 months. Tell them.
నేను వచ్చాను కదా, ఇది ఇప్పుడు, సో ఇది స్టార్ట్ అయింది ఇప్పుడు. 2 మంత్స్ ముందు వస్తారండి. 2 months, yeah, before within 2 months, within 2 months he'll be here.
Yeah. Yeah. Yeah.
He should be here for sure. Thank you very much. Thank you, electronic media, for supporting us and this and print media as well for a noble cause like this. Thank you very much.